నమస్కారం, సమాజ హితులు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు సమాజ హితులు well wishers of the society కార్యక్రమంలో మీకు పరిచయం చేయబోయే వ్యక్తి శ్రీ కంచుగట్ల వెంకన్న. మరి సెకండ్ గ్రేడ్ teacher గా ఇరవై నాలుగు ఏళ్ళుగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాడు. నేను మొదట పనిచేసిన లక్ష్మీదేవి కాలువలో మరి ఆ గ్రామ వాస్తవ్యుడు, నాకు చాలా శ్రేయోభిలాషి. ఇరవై నాలుగు ఏళ్ళుగా మేము వాళ్ళ బ్రదర్స్, సారు, వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళందరితోటి మీద ఒక ఫ్రెండ్షిప్ మేము కొనసాగుతున్న సందర్భం అయితే ఉంది. ఈరోజు మరి సారు కూడా తన పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాడు. అనేక ఒక విధంగా ఒక అభ్యుదయ భావాలు, తర్వాత సమాజ హితం కోరే అనేక కార్యక్రమాలు చేస్తుంటాడు, తర్వాత మోటివేట్ చేస్తుంటాడు, మిగతా వాళ్ళకు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. మరి నాకు కూడా సారు మంచి వెల్విషరు. సరే, మరి సార్ యొక్క జీవిత విశేషాలు ఈరోజు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ముందుగా అసలు మీ బాల్యం, మీ విద్యాభ్యాసం, అసలు మీ గ్రామం, మీ కుటుంబ నేపథ్యం చెప్పండి సార్ మా వ్యూవర్స్ కోసం.
Okay sir, thank you. నా పేరు కంచగట్ల వెంకన్న, మాది లక్ష్మీదేవి కాలువ గ్రామము, అడ్డగూడూరు మండలం.
అంతకుముందు మోత్కూరు మండలం ఉండేది, ఇప్పుడు అడ్డగూడూరు మండలం.
ఇప్పుడు అడ్డగూడూరు మండలం సార్. అదే ఫస్ట్ ముఖ్యంగా సార్లు ఒకసారి ఈ రకంగా ఇంత రిస్క్ తీసుకొని కూడా ఈ సమాజ హితులు అనే కార్యక్రమాన్ని కొనసాగించడం అయితే నాకు అద్భుతం అనిపిస్తుంది. ముఖ్యంగా సారును నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. అయితే సారు మాకు రెండు వేల రెండు డిఎస్సిలో సారు మా ఊరికి వచ్చారు. కొత్తగా వచ్చినప్పుడే, అప్పటి నుంచే మాకు దగ్గర పరిచయం ఉంది. ఒక రకంగా సారు ఒక విప్లవం తీసుకొచ్చాడు మా ఊర్లో. ఎట్లా అంటే రెసిడెన్షియల్ స్కూల్ గురుకుల వ్యవస్థను మా ఊళ్ళో దగ్గర దగ్గర ఈ రోజు కూడా ప్రతి స్టేట్ మొత్తంలో కూడా గురుకులాలు కూడా ఒక యాభై మంది దాకా ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఆ పిల్లల్ని పంపించకుండా సారు ఒక ప్రోద్బలం ఇచ్చి పిల్లల్ని చాలా యాక్టివ్గా, అసలు తల్లిదండ్రులకు కూడా సార్ అంటే మా ఊరు నుంచి అసలు మర్చిపోయే అంత ఈ రోజు కూడా ఆ ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా సార్ చేసినప్పుడు పిల్లల తల్లిదండ్రులు కూడా సార్ని మర్చిపోరు, మేము కూడా మర్చిపోము, మా ఊరు కూడా మర్చిపోదు సార్. ఎందుకంటే గురుకులాల వ్యవస్థ ఫస్ట్ ఒక రకంగా చెప్పాలంటే గురుకు మా ఊరిలో ఫస్ట్ గురుకులాల ఏపీ ఏపీ రెసిడెన్షియల్ సర్వేలో ఈ సెవెంత్ క్లాస్ అయిపోయి ఎయిత్లో ఎయిటీ సెవెన్లో
అంటే మీరు కూడా గురుకులాల సర్వేలో చదివారు అప్పుడు ఆ కాలంలో.
ఫస్ట్ ఫస్ట్ గురుకులంలో చదివిన వ్యక్తి నాతో పాటు ఇంకొక మా ఊరు ఉన్నారు.
కొద్దిమంది అదే
అట్లా ఆ రోజు నుంచి అయింది. తర్వాత మధ్యలో ఒకరు ఇద్దరు కానీ సారు మా ఊరికి వచ్చిన తర్వాత ఫిఫ్త్ క్లాస్ నుంచి పిల్లలని దగ్గర దగ్గర సారు పంపిన పిల్లలే సారు స్టూడెంట్స్ ఒక యాభై మంది దాకా ఉంటారు.
ఆ గ్రామమే ఒక విధంగా చైతన్యవంతమైన గ్రామం.
నుంచి
మరి ఎంతోమంది ఎంప్లాయీస్ ఉన్నారు. సరే, నేను అక్కడ పోయిన కొత్త సందర్భంలో సరే అదే గ్రామంలో నివాసం ఉండడం, సరే కార్యక్రమాలు చేయడం అనేది జరిగింది. సరే, ఇలాంటి ఉపాధ్యాయులు కూడా మామూలుగా మరి ఎంతోమంది ప్రోత్సహించారు. వీరి ఎంప్లాయీస్ వాళ్ళ సంఘం ఉన్న వాళ్ళు కూడా ఏనాడు కూడా నా పట్ల కానీ మరి ఈ సారుకి పేరు వస్తుందనో లేకపోతే అట్లా అని ఎన్నడూ కూడా అట్లా అనుకోలేదు. వాళ్ళు నన్ను నిరంతరం కూడా మీరు ఇట్లా కార్యక్రమం గొప్పగా చేస్తున్నారని వాళ్ళ ప్రోత్సాహం అనుకోండి, ఆ గ్రామస్తుల ప్రోత్సాహంతో సరే నేను ఆ కార్యక్రమాలు అయితే చేసిన. సరే అలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. సరే సార్ మీరు ఓకే నా గురించి చాలా అంశాలు అయితే ఉంటే ఊరికి.
సార్ చెప్పాలి ఒక ఒక విషయం సార్, ఇప్పుడు ఒక స్కూల్ పరంగానే కాదు, ఊళ్ళో యువతను కూడా స్కూలు స్కూలు ఒక యాక్టివిటీస్లో భాగస్వామ్యం చేసిర్రు.
సార్ సార్
వాళ్ళ సపోర్ట్ తీసుకొని సారు కూడా చాలా అద్భు అద్భుతమైన ఒక teacher, ఒక సామాజికంగా teacher ఎట్లా ఎలా ఉండాలో సారు చేసి చూపించారు. ఇంకా కూడా చేస్తూనే ఉన్నారు సారు. నాకు తెలిసి ఒక పౌర సన్మానం జరిగిన ఒక teacher గా నేను ఈ జనరేషన్లో ఇంతవరకు సార్నే చూసినా కానీ ఇంతవరకు నేను చూడలేదు. ఎందుకంటే మా ఊళ్ళో గ్రామ పంచాయతీ ఒక స్కూల్లో ట్రాన్స్ఫర్లో వెళ్ళిపోయిన teacher ను జనరల్గా ఒక స్కూల్లో చేసుకుంటాం, కానీ మా దగ్గర గ్రామ పంచాయతీ దగ్గర పెట్టి ఒక అద్భుతంగా ఒక ఊరు ఊరే ఒక వీళ్ళను వీడుకోలు వీడుకోలు పంపడం అనేది చాలా సార్ ఒక గొప్పతనం అది.
అది పెద్ద అది మర్చిపోలేని అనుభవం. అది సార్ కూడా అక్కడ పూర్తిగా ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహించిన వ్యక్తుల్లో సార్ కూడా ఒకరు. సరే అంత గొప్పగా వాళ్ళు నా మీద ప్రేమాభిమానాలు చూపడానికి ఆ ఊరు యొక్క గొప్పతనమే కారణం. సరే నేను కొన్ని కార్యక్రమాలు అయితే చేసిన, సరే అంతకు మించి ఇంకా కూడా చేయాల్సి ఉండే కానీ సరే నేను చేసిన దానికి మాత్రం ఆ ఊరు వాళ్ళు ఇప్పటికైతే గుర్తుపెట్టుకుంటారు. ఇప్పటికీ నిరంతరం కార్యక్రమాల్లో కానీ మంచి చెడులలో కూడా వాళ్ళు పిలుస్తారు, నా దగ్గరికి కూడా వస్తుంటారు. సరే అలాంటి గొప్ప వ్యక్తులు ఉన్న ఊరు, సరే సార్ లాంటి వ్యక్తులు ఉన్న ఊర్లో నేను ఫస్ట్ ఉద్యోగం ప్రారంభించడం కూడా నాకు ఒక గొప్ప అదృష్టంగానే భావిస్తున్నా సార్. చివరి నాది ఫేర్వెల్ అప్పుడు కూడా సార్ అక్కడే ఉన్నాడు. సరే అక్కడ యువత, ఊరు, సమాజం, వీళ్ళ ఎంప్లాయీస్ కూడా ఒకసారి బహిరంగ సభ మామూలుగా పెట్టినప్పుడు వీళ్ళ అసోసియేషన్ నుంచి కూడా చాలా కొన్ని కార్యక్రమాలు చేసేది. అప్పుడు కూడా ఒక పౌర సన్మానం వీళ్ళు మీరు చేయడం జరిగింది. సరే అవన్నీ నాకు పెద్ద జ్ఞాపకాలు. అవి చాలా గొప్ప మనస్తత్వం ఉన్నవాళ్ళు మాత్రమే మరి అలా గొప్ప వాళ్ళని అంటే మంచి చేసిన వాళ్ళని అభినందించాలంటే కూడా మంచితనం ఉండాలి, అంత ఈజీ ఏం కాదు. సరే సరే మీరు మీకు వీళ్ళ సార్ వాళ్ళ కుటుంబం కూడా చాలా అంటే పేదరికం, వాళ్ళ అమ్మ నాన్నలు వీళ్ళందరూ నాకు తెలుసు. వీళ్ళ తమ్ముడు అప్పుడు సిక్స్త్ క్లాసు, సరే వాళ్ళు కూడా అప్పుడప్పుడు ట్యూషన్ చెప్పడం, వాళ్ళు నాకు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. సరే మీ కుటుంబ నేపథ్యం చెప్పండి సార్, మీ కుటుంబ నేపథ్యం ఏంది అసలు?
మా నాయన కంచుగట్ల వీరయ్య, మా అమ్మ పేరు గంగమ్మ. మేము మా అమ్మ నాన్నలకు ముగ్గురము అన్నదమ్ములము, ఒక చెల్లె సార్. అయితే నేనే పెద్ద. మా నాన్న అంటే ఒక చిన్నపాటి వ్యవసాయం.
అదే అదే అదే
ఆ చిన్నపాటి వ్యవసాయంలో ఆయనకి ఏంటంటే చదువు అసలు ఒక ఊరి నేపథ్యం ఏదో కావచ్చు, కానీ ఆయన చదువుకోలేదు.
ఉమ్.
అయినా కూడా చదువు మీద ఒక చదువు అనేది ఆ గొప్పతనాన్ని ఎప్పుడు తెలుసుకుండో ఏమో కానీ మమ్మల్ని
బాగా ప్రోత్సహించిండు, చదువు ఇచ్చిండు.
ప్రోత్సహించుండు. ఎందుకంటే ఆయనకు చదువు విషయం, చదువు రాకపోయినా చదువుకుంటే బాగుంటుంది అనే ఆలోచన ఆయన మదిలో ఉంది, అదొక్కటే.
ఉమ్. ఉమ్.
దాదాపుగా మా జనరేషన్లో ఎక్కువ మంది వ్యవసాయ పనులలోనే ఉండేది.
ఉండేవాళ్ళు. ఉమ్.
అయినా కూడా మాకు ఒక అవకాశం కల్పించిండు మా నాన్న.
అదే అదే.
ఇక చూసాము అదే.
అంటే ఇక్కడ ఇక తర్వాత అంటే ఆ కుటుంబ నేపథ్యం అంటే ఏ- మీరు మీ విద్యాభ్యాసం మొత్తం ఎక్కడ ఊర్లో జరిగిందా లేక బయటి బయటకు పంపించిండా?
ఇక అయితే సార్ మా ఊర్లో థర్డ్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంటుంది, మీరు చెప్పిన స్కూలే.
అవును, ఆ, అదే ఫిఫ్త్ క్లాస్ వరకు. ఉమ్.
అయితే థర్డ్ క్లాస్ వరకు ఊళ్ళో చదివినా సార్.
ఉమ్.
ఇక ఫోర్త్ నుంచి సెవెంత్ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో M P P U P S missionary school.
Okay okay. ఉమ్మ్.
అది ఒక నాకు ఆ స్కూలు ఒక దేవాలయం లాంటిది.
ఉమ్.
ఎందుకంటే నాకు ఆ చదువు అనేది అసలు చదువు విలువ అనేది, చదువు మీద ఇంట్రెస్ట్ అనేది ఆ స్కూల్లో జరిగింది.
ఓకే. ఉహు. ఓకే.
తర్వాత నుంచి సెవెంత్ తర్వాత ఈ అప్పుడు మాకు ఎంట్రన్స్ సెవెంత్లో ఉండేది సార్, I presidential సర్వేలకు అప్పుడు సెవెంత్లో రాసినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
సర్వేలో ఎయిత్ నైన్త్ టెన్త్ సర్వేలో
సర్వేలు అంటే గొప్ప స్కూల్ అప్పుడు మామూలుగా జిల్లా మొత్తం ఉమ్మడి జిల్లాలోనే ఒకటి మా జనరల్ స్కూల్ అంటే ఒకటే ఉండేది అది.
ఒకటే ఉండేది.
ఉమ్.
ఆ స్కూల్ అయిపోయిన తర్వాత సార్ ఇంటర్లో సూర్యాపేట ఇంటర్ కానీ inter govt junior college Suryapet, next B బీఎస్సీనేమో S V engineering college sir,
ఉమ్. ఇంటర్ సూర్యాపేట. ఉమ్మ్. Okay, B S C maths sir?
maths M P C, B S C M P C.
Okay, B S C. ఉమ్.
అయితే స్కూల్లో అక్కడ దాకానే ఇంటర్లో ఇక గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ కావడం, ఇంకా రూమ్లో ఉండి చదువుకోవడంతో కొంత
ఉమ్. ఉమ్. ఓకే.
ఇక అప్పుడు మా
మొత్తం మీద అంటే విద్యాభ్యాసంలో మరి ఆర్థిక ఏమైనా ఇబ్బందులు ఎదురైనాయా లేక అంటే మొత్తం గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదవడానికి అక్కడ అమ్మ నాన్నలు ఎట్లా అంటే అప్పుడున్న ఆర్థిక పరిస్థితులు ఎట్లుండేది మీకు?
ఉన్నాయి సార్. గవర్
మీ చదువుకు ఏమైనా అంటే పుస్తకాలు కొనేస్తాయి కానీ లేకపోతే కోచింగ్లు లేకపోతే బాగా ఆ, బయట ఉండి మంచి చే- స్కూల్లో చదువుకోవాలనే దృక్పథం ఉండేనా లేక ఎట్లా ఉండే అప్పుడున్న పరిస్థితులు?
సార్ మా పరిస్థితి అయితే మా నాన్న ఐదారు ఎకరాలు ఉండేది.
ఉమ్.
అప్పుడు ఆయనే వ్యవసాయం మీద కొంత చేసి, అంటే అప్పుడు పరిస్థితులల్లో ఉన్నా కూడా మమ్మల్ని నాకు మాత్రం పర్సనల్గా అప్పుడు అప్పుడు మా తమ్ముళ్ళు గిట్ట చిన్నవాళ్ళే, నేనే కొంచెము అప్పుడు నాకు మా తమ్ముడికి చాలా గ్యాపులు ఒక్కొక్కరికి.
ఉమ్. సరే అన్న పేదరికం. ఉమ్. ఉమ్. అవునవును. అదే అదే అవును.
అయితే నాకు మాత్రం ఎలాంటి వాస్తవంగా నేను ఏదో పని చూసుకొని స్కూల్లో కాకుండా కాలేజీలు గిట్ట చేయకుండా ఖచ్చితంగా నాకు అప్పు అయినా చేసి మా నాయన నాకైతే ఇక నాకు ఎలాంటి ఒక ఇబ్బంది అయితే రాకుండానే
ఉమ్. మొత్తం మీద అయితే చదివించిండు. చదువుకు ఇబ్బంది అయితే సరే అప్పుడున్న ఆర్థిక పరిస్థితుల వరకు అయితే మీకు ఏమి ఇబ్బంది పెట్టకుండా అయితే చదివించిండు ఇక.
ఇక మాకు ఇబ్బంది కాకపోతే ఏంటంటే
ఉమ్.
బీటెక్ చేసేది అంటే అప్పుడు మాత్రం కొంచెం గ్యాప్ అయింది.
ఉమ్. ఉమ్.
బీటెక్ చేయ చేసేది ఉండే ఆ ఆర్థిక కారణాల వల్ల అక్కడి నుంచి మళ్ళా ఇక ఇక బీఎస్సీకి వచ్చిన సార్.
ఉమ్. ఓకే. సరే, అప్పుడున్న పరిస్థితుల వల్ల సరే. ఓకే ఓకే వేరే ఉమ్.
ఇక బీఎస్సీ
అన్ ఓకే ఓకే. అయితే ఇప్పుడు మీరు టీచింగ్ ప్రొఫెషన్కి వచ్చారు కదా, సరే విద్యాభ్యాసం సరే అనేక ఆ, స్కూళ్ళల్లో అనేక కాలేజీలో చదివారు. మరి ఈ టీచింగ్ ప్రొఫెషనల్లకి రావాలని ఎట్లా మీరు మీ చిన్నప్పటి కోరికనా అసలు, లేకపోతే ఎలా రావడం జరిగింది మరి?
అంటే ఒక రకంగా యాదృచ్ఛికంగానే, ఎందుకంటే అప్పుడు నాకు బీటెక్ చేసి అటు ఎంసీఏ కానీ బీటెక్ కానీ చేసి వెళ్దాం అన్న ఆలోచన ఉండే.
యాదృచ్ఛికంగానే. ఓకే. ఉమ్.
ఉన్న క్రమంలో ఇక నీకు అసలు అటు కాకుండా నేను ఎంసీఏ కూడా రాయలే వాస్తవంగా.
ఉమ్.
కాకుండా బీఎడ్ చేసి బీఎడ్ ఎగ్జామ్ రాసి ఎంట్రన్స్ రాసిన వచ్చేసి ఎయిటీ నైంటీ సెవెన్లో.
ఉమ్.
అయితే ఆ బీఎడ్ వన్ ఇయర్ కోర్సు కదా సార్, మహబూబ్నగర్ కాలేజీలో గవర్నమెంట్ కాలేజీలో చేస్తున్న క్రమంలోనే ఆ ఆర్టీసీలో కండక్టర్ పోస్టులు పడ్డాయి.
ఉమ్. ఉమ్. అమ్మో! ఆ! ఆ!
అయితే ఏమైందంటే మాకు అంతే కొంచెం సర్వే మంచి మార్క్స్ ఉండే టెన్త్ క్లాస్లో మంచి టాప్ మార్క్స్ ఉండేది అన్నట్టు.
ఉమ్. ఉమ్.
నాన్న వచ్చి ఆర్థిక వాస్తవంగా అప్పటికే కొంచెం దిగజారింది ఆర్థికంగా ఉన్నది ఆస్తూనే
అదే అదే. సరే, వ్యవసాయం ఉన్నంత మాత్రాన దాని పెట్టుబడి ఎప్పుడో ఒకసారి వస్తాయి డబ్బులు.
పోయింది సార్.
ఉమ్.
వాస్తవంగా భూమి కూడా చాలా వరకు ఈ పత్తి మిర్చి మా దగ్గర అక్క అవే వేసేది.
ఉమ్.
ఈ పెట్టుబడులతోటి మొత్తం దాదాపుగా పోయింది.
ఉమ్. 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 ఉమ్.
పోయే క్రమంలో నాకు ఆలోచన వేరే ఉండే, సార్ బీటెక్ కాకుండా ఎంసీఏ పోదామన్న ఆలోచన ఉండే.
ఉమ్.
కానీ నాన్న అది అప్పుడు ఇదేంది కాల్ లెటర్ వచ్చింది మహబూబ్ నగర్కు.
ఉమ్. ఉమ్.
నాకు ఏం తెలియదు అసలు, ఆయనకి నేను ఎక్కడ ఉండేది కూడా తెలియదు.
ఉమ్.
అది పట్టుకొని వచ్చి అబ్బా అక్కడ బస్ స్టాండ్లో ఇంకొక నైట్ పడుకొని తెల్లారి ఎక్కడో ఆ కాలేజీకి వచ్చి ఖచ్చితంగా ఇది వచ్చింది జాయిన్ కావాలి నువ్వు కండక్టర్గా అని అన్నాడు.
ఉమ్. ఉమ్. ఓకే. <laughs> ఓకే.
అయితే నాకు చెప్పలేని పరిస్థితి ఆయన ఏంటంటే భూమి అప్పటికి అమ్మిండు, నాకు తెలియదు, ఆ ముచ్చట కూడా తెలియదు, అది కూడా చెప్పలేకపోయిండు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఎందుకంటే వచ్చి జాయిన్ కావాలన్నాడు.
సరే, అప్పుడున్న ఉమ్.
అంటే పరిస్థితి చూసుకొని సరే జాయిన్ అయ్యిండు సార్.
ఉమ్.
జాయిన్ అయిపోయి మళ్ళీ వచ్చి ఎగ్జామ్స్ రాసి మళ్ళీ ఒక three years three and half years ninety eight నుంచి టూ థౌజండ్ టూ జనవరి దాకా, జనవరి నైన్టీన్ కదా నాది ఇంట్లో సిక్స్టీన్ దాకా చేసిన sir.
ఉమ్. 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 జాయినింగ్.
Three and half year చేసిన తర్వాత ఇక అది చేసుకుంటూనే జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ సెలవు పెట్టుకొని చేసుకున్నాను.
ఉహుం. ఉమ్. మొత్తం మీద ఆర్టీసీ ఉద్యోగం కండక్టర్ ఉద్యోగం చేస్తూనే డిఎస్సికి ప్రిపేర్ అయ్యారు.
అయితే ప్రిపేర్ అయినా యాదృచ్ఛికంగానే వచ్చినా కానీ నాకు కరెక్ట్ ఒక రకంగా అనిపించింది.
ఓకే. ఉహుం.
నాకు చాలా సంతృప్తి చెందిన విషయం ఏంటంటే నాకు కరెక్ట్ అయిన జాబే కదా ఇది అనేది మళ్ళీ తర్వాత నేను నాకు నేను అసలు నేను ఏడికి రావాలో అక్కడికే వచ్చినా అని అనిపించింది.
ఉమ్. ఓకే. సరే. ఆ.
ఒక టీచింగ్ ఫీల్డ్లో అత్యంత సంతృప్తి
నిజానికి ఎక్కువ సేవ చేయడానికి పిల్లలకు మీకున్న అంటే సామాజిక స్పృహకు ఇది టీచింగ్ ప్రొఫెషన్ మీకు బెటర్ అనిపించింది.
సార్, చాలా అసలు అద్భుతం. అసలు నాకు ఎందుకు ఇదే వచ్చింది ఎందుకు అనుకొని ఆ ఒక రకంగా నాకు నా మనస్తత్వానికి తగినది ఇదే అనిపించింది.
ఆ, ఆ. అవ్- అదే అదే.
వాస్తవంగా చాలా ఎంజాయ్ చేస్తాను సార్ పిల్లలతో కూడా.
ఉమ్, ఉమ్.
సరే, మీరు ఫస్ట్ అపాయింట్మెంట్ ఎక్కడ మీ టీచింగ్ ప్రొఫెషన్లో? సరే, ఆ తర్వాత మీ మీరు మీ పిల్లల్ని కూడా మరి గవర్నమెంట్ స్కూల్లో చేర్పించారు కదా, సరే ఆ అనుభవాలు ఎట్లా?
అవును సార్. అయితే నాది first appointment Tirumalagiri mandal sir. ఇప్పుడు ఇప్పుడు సూర్యాపేట డిస్టిక్ తిరుమలగిరిలో నిల్బండ తండల అయినా వన్ ఇయర్ కాగానే మనకు అది వచ్చింది కదా సార్.
Tirumalagiri మండలం. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంది రేషనలైజేషన్లో తిరుమలగిరి సిపిఎస్ తిరుమలగిరి మండల హెడ్ క్వార్టర్లో పెద్ద స్కూలు, ప్రైమరీ స్కూలే కానీ స్ట్రెంత్ స్టాఫ్ స్ట్రెంత్ కానీ స్టాఫ్ సెవెన్ మెంబర్స్ ఉండేది, స్ట్రెంత్ ఒక రెండు వందలు ఉండేది.
ఉమ్, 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 ఉమ్,
అందులో క్లాస్కు teacher బాగా అద్భుతంగా బాగా జరిగింది.
ఉమ్,
ఆ క్రమంలో ఇవి అసలు ఈ బడిబాట మనకు గవర్నమెంట్ పెట్టక ముందుకే మేము అక్కడ బడిబాట స్టార్ట్ చేసి ఒక రెండు మూడేళ్ళు పిల్లల్ని తీసుకొని దాదాపు ఒక రెండు వందల యాభై మూడు వందల దాకా స్ట్రెంత్ చేసినాం సార్.
ఉమ్. స్ట్రెంత్ చేసిర్రు.
అది ఆ క్రమంలోనే మా పిల్లలు కూడా అప్పుడు అక్కడ తిరుమలగిరిలో పుట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా పాప కూడా, మా పాప నా బాబు నా స్టూడెంట్సే.
ఓకే.
పాప కూడా ఫస్ట్ క్లాస్ ఉంది గవర్నమెంట్ స్కూల్లోనే, తెలుగు మీడియం అప్పుడు.
అవును, అప్పుడు తెలుగు మీడియంలో ఉండే.
తెలుగు మీడియమే. ఎందుకంటే మనకు ఇంత మంచిగా మనకు మన స్కూలు మన నాకు నడుస్తున్నప్పుడు నాకు అదే ప్రైవేట్ స్కూళ్ళలో ఏడ ఏ బుద్ధి కాలే వాస్తవంగా.
ఓకే ఓకే.
పిల్లలు కూడా
మొత్తం మీద పిల్లల్ని అక్కడే చదివించిండు సార్. అయితే తర్వాత టీచింగ్ ప్రొఫెషన్లో ఒక విధంగా సార్కు ముందు చెప్పినట్టు ఒక సామాజిక స్పృహ, పిల్లలకి ఏదో చేయాలి, సమాజానికి ఏదో చేయాలని ఎప్పుడు అనుకుంటాడు కాబట్టి సరే అట్లా పిల్లల కోసం మొత్తం మీద తన పిల్లల్నే ఆ పాఠశాలలో చేర్పించిందంటే ఆ కాలంలో మనం అర్థం చేసుకోవచ్చు ఇక సార్ గురించి. ఎంత అంకితభావం ఉన్న డెడికేషన్ డెడికేషన్ teacher మాత్రమే ఆ పని చేయగలుగుతాడు. మరి అంత నమ్మకం లేకపోతే మరి ఖచ్చితంగా తన పిల్లల్ని చేర్పించడం అనేది అంత ఈజీ కూడా కాదు. సరే, ఆ సారు అలా పని చేయడం అనేది మనం ఆ పిల్లల్ని చేర్పించడాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సరే, అందులో భాగంగా మామూలుగా ఇప్పుడు టీచింగ్ ప్రొఫెషన్లో మీరు సరే అనేక ఇరవై నాలుగు ఏళ్ళుగా ఇప్పుడు ఉద్యోగంలో ఉన్నారు. మీకు అప్పటికి విద్యారంగానికి ఇప్పటి విద్యారంగానికి అసలు ఏం తేడా అనిపిస్తుంది, ఎట్లా అనిపిస్తున్నది సార్ మీకు అసలు?
అంటే ప్ర ప్రభుత్వ విద్య అనేది ఒక రకంగా అప్పటికన్నా ఇంకా టీచర్లలో కూడా కొంత అంకిత భావం ఇంకా పెరిగింది సార్, ఒక కమిట్మెంట్ పెరిగింది.
ఇంకా పెరిగింది.
కాకపోతే ఏంటంటే పేరెంట్స్లో ఒక ఏంది మరి వాళ్ళకు ఒక నామ్ నామోషితనమే ఒక రకంగా చెప్పాలంటే మనం బడిబాటలో పోయినా కూడా వాళ్ళు చెప్పే పద్ధతి ఏంటంటే గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తే కొంచెం నామోషినేమో అన్న ఫీలింగ్లో స్టేటస్లో ఫీల్ అవుతారు.
సోషల్ స్టేటస్గా ఫీల్ అవుతారు.
నేను అప్పుడు జాయిన్ చేసిన క్రమంలో సార్ అసలు ఆ తిరుమలగిరిలో నన్ను చూసి చాలామంది జాయిన్ చేయించారు. ఈరోజు మళ్ళీ మొన్న కూడా మన ఈ సంవత్సరం ఈ అకాడమిక్ సంవత్సరం మన శ్రీశైలం తమ్ముడు చిన్న ఆ ఇద్దరు పిల్లల్ని అదే స్కూల్లో మా పిల్లలు జాయిన్ చేసిన స్కూల్లో కూడా జాయిన్ జాయిన్ చేయించిండు.
మీ తమ్ముడు కూడా చేర్పించండి ఇప్పుడు ఈ సంవత్సరం చేర్పించండు. అవును.
ఎందుకంటే
మరి మీరు అప్పుడు సోషల్ స్టేటస్గా మీరు సమస్యలు ఎదుర్కోలేదు మీ బంధువుల నుంచి, మీ కుటుంబ సభ్యుల నుంచి?
ఎదుర్కొన్నాం సార్, ఎదుర్కొన్నాం. ఎందుకంటే అది జనరల్గా ఏమో మరి ఆర్థికంగా కొంచెం తక్కువ పడి ఉన్నారా, మరి ఎందుకు ఎందుకు ఈ ఆలోచనలు ఉన్నాయి.
జర పీసోడా లేకపోతే తక్కువ ఇట్లనా లేకపోతే అవి మీకు ఎందుకు అని ఇట్లా అనేక, ఎందుకంటే నే- నేను కూడా ఎదుర్కొన్నా.
అది ఎన్నో ఉన్నా ఎదుర్కొన్నా సార్ పచ్చ. ఎందుకంటే
మరి అన్నీ ఎదుర్కొని చేర్పించడం అనేది మామూలు విషయం కాదు. సరే, అప్పుడున్న పరిస్థితులలో ఈ బంధుత్వం ఏడికి ఫంక్షన్ పోయినా ఇంకొకడి పోయినా ఏడ చదువుతారు మీ పిల్లలు, ఈడ ఈడ అయ్యో గండనా అయ్యో అని ఇట్లా చాలా మానసికంగా మాత్రం కొంచెం ఇబ్బందులు పడాల్సి వచ్చింది.
అవును సార్, చాలా ఎదుర్కొన్నాం కానీ ఉన్నాయి.
మరి అంత ఇబ్బందులు పడుకుంటా కూడా సారు తన ఆశయాల కోసం, తన నమ్ముకున్న దానికోసం మరి అందులో చేర్పించి కొనసాగించడం అనేది గొప్ప విషయం.
<laughs>
సరే, అందులో భాగంగానే సరే విద్యారంగంలో సార్ అయితే సేవలు కొనసాగిస్తున్నాడు. అదే ఇప్పుడు మీరు అన్నట్టు తల్లిదండ్రులు ఒక సోషల్ సోషల్ స్టేటస్, ఇంకా టీచర్ల అంకితభావం పెరిగింది, ఇంకా పెరగాల్సి ఉంది అనేది కూడా కొంత అక్కడక్కడ వినిపిస్తున్నమాట. ఇంకా సార్లు ఇంకా బా మంచిగా చెప్పాలి సార్ ఇంకా అనేది ఒకటి. ఆ, ఇంకేం గమనించారు సార్ మామూలుగా మీరు ఈ ప్రస్తుతం ఉన్న విద్యారంగంలో మామూలుగా మీ ప్రయాణం ఎట్లా అనిపిస్తుంది? రేపు మీకు సాటిస్ఫై మొత్తం మీద టీచింగ్ ప్రొఫెషన్లో సాటిస్ఫైగానే ఉన్నారా? ఏమైనా అచీవ్మెంట్స్ మీ మీ అచీవ్మెంట్స్ ఏమన్నా ఉన్నాయా?
అవును. ఇంకా అచీవ్మెంట్స్ అంటే ఇంకా అంటే పర్సనల్
అ- అప్పుడు ఓకే, విద్యారంగంలో మొత్తం మీద పిల్లల స్ట్రెంత్ పెంచగలిగిర్రు, బ- బడి బాటను ముందుగానే స్టార్ట్ చేయగలిగిర్రు, తర్వాత పిల్లలకు మంచి సరే ఎడ్యుకేషన్ అందిస్తున్నారు. సరే, ఇప్పుడున్న సమాజంలో మరి ఆ, సామాజిక కార్యక్రమాలు కానీ, అంటే ఇటు ఉపాధ్యాయునిగా కాకుండా ఏదైనా సామాజిక కార్యక్రమాల్లో కానీ, సమాజంలో ఉన్న ఏదైనా సంఘాలలో కానీ, ఏదైనా టీచర్ల సంఘాలు కానీ, ఏదైనా సంఘాలలో ఉండి ఏమన్నా పనిచేస్తున్నారా, లేకపోతే సామాజిక సంఘాలల్లో ఏమన్నా వర్క్ చేస్తున్నారా?
అంటే teacher సంఘాలల్లో కూడా మనం ఇక ఉంటుంది సార్. teacher సంఘాలలో కూడా నేను యూనియన్ బాధ్యున్నే.
సంఘాలలో కూడా ఉంటారు. ఉమ్,
ఇక సామాజిక స్పృహ కలిగిన సంఘంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రతిదానికి కూడా ముందుబడి చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందు అది కాక మా ఊర్లో కూడా అప్పుడు మేము అందరం దాదాపుగా నైంటీ నైన్లో సార్, నైంటీ నైన్లో అనుకుంటా, లక్ష్మీదేవి కాలువ ఉద్యోగుల సంఘం అని ఒకటి పెట్టా పెట్టినాము.
ఉమ్, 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 ఉమ్. అనేది ఉంది. అవును.
అప్పుడు నేను ఆర్టీసీలో ఉన్నా.
ఉమ్,
అందులో దాదాపుగా అంటే పర్సనల్ కాకుండా కూడా దాంట్లో విరివిగా పిల్లలకు అయితే ఎడ్యుకేషన్ పరంగా మా ఊళ్ళే పిల్లలను ఎంకరేజ్ చేయడానికి వాళ్ళకు టెన్త్ క్లాస్లో ఒక మెడలు, అది నా వ్యక్తిగతం కాదు, అంతే సంఘపరంగానే సంఘంనే చేసుకునే దాని మీదనే
ఉమ్, ఉమ్. అదే మొత్తం మీద చేయాలనే దృక్పథం ఉన్న వ్యక్తులు అందరు కలిసి, సరే అందరు కలిసి కొంత ఆర్థికంగా చేసుకొని సమాజం కోసం నాకు తెలిసి కూడా నన్ను కూడా మరి ఈ సంఘం వాళ్ళే సన్మానించారు.
చేసుకొని
ఊర్లో ఉన్న ఏ కార్యక్రమం జరిగినా కొన్ని సామాజిక కార్యక్రమాలు, ముగ్గుల పోటీలు, కొన్ని ఆ, మామూలుగా అక్కడ ఉన్న యువతకు ప్రోత్సహించడం కోసం, తర్వాత విద్యార్థులకైతే టెన్త్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకు, తర్వాత ఇంకా వేరే ఆ, ఏదన్నా ఉద్యోగంలో ప్రతిభ చూపించిన వాళ్ళకు, ఉద్యోగాలు కొత్తగా ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకు, ఇవన్నీ కూడా మరి మీ కార్యక్రమం మీ సంఘం తరపున చేస్తూ ఉంటారు కదా సార్, అంతేనా?
అవును, సంఘం తరఫున చేస్తాము. అంటే కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇంకా అంటే కొంత పిల్లలకు కూడా అవేర్నెస్ అంటే వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా చాలామందికి నేనైతే ఒక ఏంది వాడికి వాళ్ళకు ఒక సజెషన్స్ అయితే ఖచ్చితంగా ఇస్తాను, మంచి సజెషన్స్ ఇస్తే చాలామందికి కూడా.
ఉమ్, ఉమ్, కనీసం అవేర్నెస్ కోసం గైడెన్స్గా ఒక గైడర్గా. ఓకే.
నాకైతే నాకు ఏంటంటే మనకు ఒక అంత కొంచెం ఒక నాకు నాలెడ్జ్ జస్ట్ నాలెడ్జ్ కింద వచ్చే మనకు తెలిసిన నాలెడ్జ్ని తెలిస్తే పిల్లలకు పిల్లలకు ఖచ్చితంగా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్ళాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు బల అందరు బలంగా అయితేనే మనం బలంగా ఉంటాము. ఈ ముఖ్యంగా ఇంకోటి చెప్పాల్సిందంటే మా ఫ్యామిలీ పరంగా అయితే మాకు ఒకటే అనుకున్నాం సార్.
అవునవును. ఆ, మీరు ఫ్యామిలీ, అవును ఫ్యామిలీ.
మీ ఫ్యామిలీ పరంగా చెప్తున్నాను నేను చేస్తున్నా. ఏంటంటే నేను పెద్దోడిని, నా తర్వాత మా తమ్ముడు, చెల్లె, ఇంకొక తమ్ముడు.
ఉమ్, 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 ఉమ్.
నాకు జాబ్ వచ్చినప్పుడు నా మా తమ్ముడు, నా తర్వాత కృష్ణ కూడా ఆయన intermediate, just intermediate first year.
అవునవును.
అంటే వీళ్ళందరూ చిన్న పిల్లలే. అయితే నాకు ఆరు ఆర్థికంగా ఆ రోజుకి అప్పటికే కొంత ఒక రకంగా చాలా దెబ్బతిన్నది వాస్తవంగా మా ఫ్యామిలీ.
ఉమ్, ఉమ్,
అయితే నేను ఒకటి ఎంచుకునేది ఏంటంటే మనకి ఇక మన బలం ఎక్కడుందో చూసుకోవాలి. మన బలం అనేది ఎడ్యుకేషనే మన బలం.
ఉమ్. విద్య.
అక్కడ అక్కడి నుంచి ఇక ఎన్ని కష్టాలు ఉన్నా ఏది ఉన్నా కూడా ఇబ్బందులు బాగా ఇబ్బందులు పడ్డా కూడా అందరం చదవాలనుకుని అనుకున్నాం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరం చదివినాము. సరే చిన్నదో పెద్దదో ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా వాళ్ళు గవర్నమెంట్ జాబ్ చేసిండ్రు.
తెచ్చుకున్నారు.
వాళ్ళు కూడా ఇంకా ఆలోచన ఏంటంటే ఇప్పుడు మాకు ఇంకా ఆర్థికంగా ఇంకా పరిపుష్టి అయిన తర్వాత ఒక రకంగా మా ఫ్యామిలీ పరంగా కూడా మా ఊళ్ళో ఎడ్యుకేషన్ పరంగా కూడా ఒక్కొక్క మంచి కార్యక్రమం కాబ సామాజికంగా మంచి కార్యక్రమం చేపట్టాలని అనుకుంటున్నాం.
ఏదన్నా ఒక ఉమ్, సామాజికంగా ఏదో మొత్తం మీద చైతన్యం. ఉమ్.
కాబట్టి ఇప్పుడు కొంచెం ఆర్థికంగా పరిపుష్టి అయిన తర్వాతనే
ఓకే, గొప్ప విషయం. ఇప్పుడు అదే అదే ఇప్పుడు ఇప్పుడే మొత్తం మీద కుటుంబంలో సరే అందరూ కూడా సెటిల్ అయ్యారు సింపుల్గా.
సెటిల్ అవుతున్నారు అయినము
అంటే పెద్ద పెద్ద ఉద్యోగాలు కాదు, పెద్ద కార్పొరేట్ స్థాయిలో అంటే బిజినెస్ చేసి లక్షలు కోట్లు సంపాదించేది కాదు.
కాదు.
జస్ట్ కుటుంబం అనే మా ఉద్యోగాలన్నీ కూడా అంతే. ఉద్యోగాల ద్వారా పిల్లలు చదివించుకోవడం, ఒక ఇల్లు కొనటం, ఈ కార్యక్రమాలకు సరిపోద్ది. కాకుండా ఉన్నంతలో ఏదో ఒక కార్యక్రమాన్ని సరే మొత్తం మీద అయితే తిండి బట్ట మొత్తం ఇవి అయితే ఉన్నాయి కాబట్టి ఇంకేదో కార్యక్రమం మీ కుటుంబం తరపున కూడా చేయాలనేది అనుకుంటారు.
ఖచ్చితంగా
ఎందుకంటే విద్య ద్వారా ఎదిగిన వ్యక్తులుగా మరి విద్యార్థుల్లో కూడా విద్యకు సంబంధించి అవేర్నెస్ తేవడం కానీ వాళ్ళని ప్రోత్సహించడం కానీ అలాంటి కార్యక్రమాలు చేద్దామని అనుకుంటున్నారు.
అవును సార్, ఖచ్చితంగా మా నా మాకు నాకైతే ఐడియా ఉన్నది.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా ఏదో స్కూళ్ళు ఊరికి కానీ స్కూల్కు కానీ ఖచ్చితంగా మా కాంట్రిబ్యూషన్ అనేది చేయాలనేది ఒక బలంగా నా మైండ్లో అయితే ఉన్నది.
అదే అదే. ఉమ్, చేయాలని అనుకుంటున్నాను. ఉమ్,
ఇక ఇకపోతే సార్ నా మా పిల్లలు కూడా
ఉమ్. ఇప్పుడు మీ పిల్లలు ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారు సార్? ఎట్లా ఉంది మీ ఫ్యామిలీ?
ఇంకా పిల్లలు సార్ పిల్లలు ఇప్పుడు ఇద్దరు కూడా ఎంబీబీఏ మెడిసినే చేస్తున్నారు, ఎంబీబీఎస్.
ఇప్పుడు ఏం చదువుతున్నారు పిల్లలు? మెడిసిన్ చేస్తారు. ఉమ్,
ఇంకా మన మీరు ఇందాక అన్నగా మన స్కూల్లోనే గవర్నమెంట్ స్కూల్లోనే ఫిఫ్త్ క్లాస్ దాకా.
గవర్నమెంట్, అవును.
తర్వాత పాపనేమో ఒక two years three years model school పోయింది.
అదే అదే అదే.
తర్వాత నైన్త్లో ఆమె ఎంట్రన్స్ రాస్తే నవోదయలో నైన్త్లో వచ్చింది sir, lateral entry.
Okay okay okay.
బాబేమో fifth క్లాసులోనే నవోదయ, ఇద్దరు నవోదయ స్టూడెంట్సే.
నవోదయ వచ్చిందా? Okay okay.
తర్వాత పాపనేమో మెడిసిన్ కాకతీయలో కాకతీయ మెడికల్ కాలేజీలో రీసెంట్లీనే మెడిసిన్ అయిపోయింది.
ఉమ్, ఓకే.
ఇప్పుడు పీజీ ప్రిపరేషన్ అవుతుంది సార్.
ఉమ్,
బాబా ఏమో గాంధీ మెడికల్ కాలేజీలో ఇంటర్ ఇది సెకండ్ ఇయర్ చేస్తున్నారు సార్.
దాంట్లో ఇప్పుడు చేస్తున్నాడు.
ఇక ఏ ఒకటే ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా కూడా ఎడ్యుకేషన్ అనేది వదలకూడదు.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు తెలిసిన వాళ్ళకి అదే చెప్తా, నేను అదే చెప్తా సార్. మన బలం ఏంటంటే డబ్బులు అయితే మనం సంపాదించలేము, మన వల్ల కాదు.
ఉమ్,
ఖచ్చితంగా ఏదైనా మనకు సమాజంలో విలువ ఉండాలంటే ప్రతి ఒక్కరికి కూడా చదువును నమ్ముకోవాలి.
ఉమ్,
చదువును నమ్ముకుంటే నేను ఇదే చెప్పగలిగితే పిల్లలకు కూడా ప్రతిరోజు కూడా వాళ్ళకి మోటివేషన్ కూడా
ఉమ్, ఉమ్,
స్కూల్లో కూడా అదే చెప్తుంటా.
ఉమ్. మొత్తం మీద సారు యొక్క జీవితం నుంచి సారు కుటుంబం మొత్తం కూడా ఓన్లీ చదువు ద్వారానే ఒక సరే ఒక ఉద్యోగంలో కానీ ఒక జీవితంలో జస్ట్ స్థిరపడడానికి విద్యనే ఆ, ఆయుధంగా అయ్యింది. కాబట్టి విద్య ద్వారానే మరి మాలాంటి వాళ్ళు మేము కూడా మరి చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి మరి చదువు ద్వారానే మరి ఈ గొప్ప అంటే వ్యక్తులకు పరిచయం కావడం కానీ జీవితంలో స్థిరపడడం కానీ మరి ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలని సారు చెప్తున్నాడు. ఇంకా ఫైనల్గా మీరు సమాజానికి ఇంకేం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు సార్? అంటే యువతకు కానీ విద్యార్థులకు కానీ ఫైనల్గా ఇంకా మీరు మీ జీవితం నుంచి మీరు సరే విద్యార్థి నుంచి ఇప్పుడు ఒక ఇరవై నాలుగేళ్ళుగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వ్యక్తిగా చివరిగా మీరు ఏం చెప్పాలనుకుంటారు సమాజానికి, తల్లిదండ్రులకు కానీ విద్యార్థులకు కానీ?
ఒక్కటి సార్, ఇప్పుడు ఎప్పుడైనా నేను చెప్పేది అదే.
ఉమ్,
ఎందుకంటే మన దగ్గర మన ఊర్లలో కానీ ఇక్కడ కానీ మన చుట్టుపక్కల కూడా అంత మధ్యతరగతి నుంచి పేదరికం వరకు ఈ జనరేషన్ ఈ జనాలే ఉంటారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఫ్యామిలీలో ఉంటాయి కాబట్టి ఒకటి ఫస్ట్ మనకు ఏది కరెక్టు అది చూసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్,
మన బలం ఏందో చూసుకొని ఆ బలం దాన్ని తీసుకొని మనం దాన్ని మధ్యలో వదిలేయకుండా ఖచ్చితంగా పూర్తి దాన్ని సాధించేదాకా ఒక ప్రయత్నం చేస్తే కనుక సక్సెస్ కావచ్చు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక ఎడ్యు మనకి ఇప్పుడు ముఖ్యంగా ఫస్ట్ ఇంకా ముఖ్యంగా చెప్పాల్సిందంటే ఎడ్యుకేషనే.
ఉమ్, ఉమ్,
ఎడ్యుకేషన్ వదలకుండా దాదాపుగా మా ఊళ్ళో అదే పరిస్థితి, ఒకరిని చూసి ఒకరు మోటివేట్ అయ్యి పిల్ల నెక్స్ట్ ఏంటంటే చెడు దారి.
ఉమ్.
ఇప్పుడు ఈ ఆ సమాజంలో చెడు
ప్రస్తుతం ఉన్న సమాజంలో మొత్తం ఎక్కువ శాతం చెడుదారులలో పోతున్న యువత కూడా మొత్తం కల్చర్ అంతా చెడిపోయింది.
పో ఆ కల్చర్లో ఆ కల్చర్లో బారిన పడకుండా ఊ ఇంటి పరిస్థితులను కూడా మనం చూసుకొని మన బలం ఏంది, ఎందుకు చూసి అది మన శక్తి ఎంతవరకు ఉన్నది మన చదువు మీద, ఇదే చదువునే పట్టుకొని దాన్ని వదిలిపెట్టకుండా మధ్యలో చాలా విషయమైన విచారించదగ్గ విషయం ఏంటంటే మధ్యలో వదిలేసిన వాళ్ళే ఆగమవుతున్నారు.
ఉమ్, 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 ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా వాళ్ళు మధ్యలో వదిలేయకుండా లాస్ట్ దాకా దాన్ని ఇవాళ మా తమ్ముడు కానీ మా సిస్టర్ కానీ ఇంకెవరికైనా దాన్ని ఒక ఒక రకంగా మైండ్లో ఒక సాధించుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఒక మధ్యతరగతి మధ్యతరగతి వర్గంలో ఏంటంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే ఒక గౌరవం ఉంటుందన్న ఉద్దేశంతో ఒక గట్టిగా చదివారు, ఒక ప్రయత్నం చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా ప్రైవేట్ లేదా అంటే గచ్చే బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఉమ్. అదే అదే అదే.
ఆ రకంగా మనం చేయాల్సిన పనిని ఖచ్చితంగా చిత్తశుద్ధితో చేస్తే ఇంకా అదే దానికి ఇది రిజల్ట్స్ అనేది అవే వస్తాయి సార్, ఖచ్చితంగా వస్తాయి సార్.
ఉమ్. ఖచ్చితంగా వస్తుంది. ఓకే సార్, మొత్తం మీద సార్ యొక్క జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది మొత్తం మీద విద్య ద్వారానే మనం గొప్ప వ్యక్తులుగా ఎదగలుగుతాం అనేది సార్ కుటుంబం కానీ సారు చేసిన ప్రస్తుతం ఉన్న స్థితి కూడా మనకు తెలియజేస్తుంది. సరే, ఏదేమైనా సమాజ హితులు అంటే well wishers of the సొసైటీలో సమాజం బాగుండాలి, సమాజంలో ప్రతి ఒక్కరు చదువుకోవాలి, అందరూ బాగుంటేనే నేను బాగుంటా అనేది సార్ యొక్క కుటుంబం యొక్క మొత్తం నేపథ్యం కూడా అదే చెప్తుంది. సారు కూడా ఎప్పుడు కూడా అదే విషయాన్ని ఇప్పుడు కూడా మనకు చెప్పడం జరిగింది. ఆ విధంగా మనం సమాజానికి భారం కావద్దు, మనం కుటుంబానికి భారం కావద్దు, మనం ఖచ్చితంగా మన పని మనం చేసుకుంటూ మన చుట్టూ ఉన్న సమాజానికి భారం కాకుండా ఎదిగితే చాలు. అదే well wishers of the society, అదే సమాజ హితులు. సమాజ హితులుగా ఉందాం, సమాజానికి ఎంతో కొంత చేతనైనంత మేలు చేద్దాం. ఫస్ట్ మనం మన కుటుంబం ఎదుగుదాం, సమాజానికి భారం కాకుండా సమాజానికి చెడు చేయకుండా ఉంటేనే అది గొప్ప వ్యక్తులుగానే మనం భావించవచ్చు. అలాంటి గొప్ప వ్యక్తుల్లో కంచుగంట్ల వెంకన్న సార్ ఒకరు. కాబట్టి సారు యొక్క జీవితాన్ని నేను మీకు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సారు మొత్తం మీద తన వ్యక్తిత్వాన్ని అంటే పెద్దవాడై కుటుంబంలో సారు స్థిరపడడం, తర్వాత తన పిల్ల తన తమ్ముళ్ళు కానీ తన కుటుంబంలో ఉన్న వ్యక్తులకు కూడా విద్య ద్వారానే మరి స్థిరపడవచ్చు, విద్య ద్వారానే గొప్ప వ్యక్తులు ఎదగొచ్చు అనేది మరి సారు జీవితం మనకు చెప్తుంది. కాబట్టి అందరూ కూడా చదువుకొని గొప్ప వ్యక్తులు ఎదిగి సమాజ హితులుగా, సమాజానికి చీడ పురుగు కాకుండా, సమాజానికి కీడు చేయకుండా, సమాజం మేలు కోరి మనం అందరూ బాగుండాలి, మనం బాగుంటామని ఆ సిద్ధాంతంతో అందరూ కూడా మనం ముందుకు పోదామని తెలియజేస్తూ, మరి సారు నాకు సమయం ఇచ్చి సరే తన జీవిత విశేషాలు చెప్పుకుంటున్నందుకు చెప్పినందుకు మరి సారుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సారు నాకైతే మంచి వెల్విషారు. తర్వాత సారు నాకు సమయం ఇవ్వడం సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు సార్.
నమస్తే సార్. నమస్తే, thank you thank you thank you sir.
Thank
ఈరోజు వచ్చి నన్ను సమాజానికి పరిచయం చేసిన మీకు ముఖ్యంగా నా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలుసుకుంటున్నా సార్. సార్ అన్నట్లు అదే ఒక కుటుంబంగా మనం ఎదిగి కుటుంబం నుంచి సమాజానికి సమాజానికి తోడ్పాటునిద్దాం. అదే నేను అనుకున్న ఒక ఆశయం నాది కూడా. వాస్తవంగా సమా కుటుంబ పరంగా బలంగా కావాలి, సమాజాన్ని బలంగా చేయాలి. ఇది సార్. ఓకే,
ఎస్, అదే సిద్ధాంతంతో సార్ ఉన్నాడు కాబట్టి సార్ కాడికి వచ్చిన సమాజ హితులు. ఓకే సార్, అందరికీ ధన్యవాదాలు.
నమస్తే సార్.
నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.